మీరు dandupalyam, నా పేరు శివ సినిమాలు చూసినారుల్లా? వామ్మో, నేను చూసినంతసేపు నాకు గజ గజ వణుకుడే పుట్టిందుల్లా. అంత భయం అవుతుంది దాంట్లో మనుషులను చంపుడు చూస్తే. అసొంటోళ్ళు గీ భూమి మీద ఉంటారా అనుల్లా? ఏదో సినిమాలు అట్లా తీసిర్రు కానీ అని అనుకుంటాం కదా, కానీ నిజంగా ఉన్నారుల్లా. వాళ్ళని అసలు మనుషులు అనబుద్ధి అయితలేదు నాకు. మరి మీరేమంటారు అనురిగా చూసి?
ఇగో ఇక్కడ ముసుగులేసి నిలబెట్టిన వాళ్ళ ముచ్చట తెలిస్తే మూతి మీదకెళ్ళి తన్నుడు కాదు, ముఖం మీద కాండ్రి చూంచుతారు. మొన్న తూర్పుగోదావరి జిల్లా గుంటుపల్లి గృహాల కాడ sridharani అనే ఆడపిల్లను ఆగం చేసి కొట్టి చంపిన బాడ్కవులు ఇగో గీళ్ళేనట. ఒంటరిగున్న అమ్మాయిలను, ప్రేమ జంటలను రెండు మూడు రోజులు ఫాలో అవ్వుడు, అదును చూసి అబ్బాయిలను సోయి తప్పేదాకా కొట్టుడు, ఆడపిల్లలను ఆగం చేసుడేనట వీళ్ళ పని. మొన్న sridharani ముచ్చట కూడా గట్లనే చేసిర్రట. అమ్మాయిని ఆగం చేసి కాలు మొక్కినా కూడా కనికరం లేకుండా కొట్టి చంపిర్రట. అసలు వీళ్ళు మనుషుల అడవిలుండే క్రూర మృగాల అని అనిపిస్తున్నది కదా. ఇట్లా ఒక్కటి కాదు రెండు కాదుల్లా, మొత్తం ముప్పై రెండు దిక్కుల అమ్మాయిలను ఆగం చేసిర్రట, నలుగురిని చంపిర్రట. ఐదు దిక్కుల్లా కేసులు బుక్ అయినాయట. ఇట్లా నాలుగేండ్ల నుంచి నడుస్తున్నదట వీళ్ళ క్రూరత్వం. ముచ్చటింటేనే ఒంటికి ముండ్లొస్తున్నాయి కదా అనుల్లా. పొట్లూరి రాజు, తుపాకుల సోమయ్య, తుపాకుల గంగయ్య, నాగరాజు అనే ఈ నలుగురు ఓ గ్యాంగుగా తయారై వాళ్ళు మనుషులు అనేది కూడా మర్చిపోయి ఈ పనులు చేస్తున్నారట. అదేదో సినిమాల చూపెట్టినట్టే ఉన్నారు కదా, వీళ్ళ పాపం మంచి పోలీసులకు దొరికిండ్రు. లేకపోతే ఇంకెంతమంది బలయ్యేటోళ్ళో ఏమో. చూస్తున్నారా ఓ ఆడపిల్లలు ఎసొంటోళ్ళు తయారైతున్నారో. కాబట్టి అయ్యవ్వకు తెలియకుండా ఒంటరిగా ఎక్కడికి పోకుండ్రి. ఇక తరువాత మీ ఇష్టం మరి.